U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
మీ దృష్టిలో చంద్రమోహన్ గారితో బాగా కాంబినేషన్ బాగా సెట్ అయిన హీరోయిన్ ఎవరండి మీరు కాకుండా?
ఆ, నా మొహం <laughs> నేనేమిటి కానీ అంటే మా- నాకు బాగా నచ్చే జయసుధ గారు, తర్వాత ఆ, ఎక్కువ చేయలేదు కానీ వాణిశ్రీ గారు, ఆ, తర్వాత ఆ, రాధిక గారు.
ఓకే.
ఉమ్,
నిండు నూరేళ్ళు చేశారు కదా రాధిక, చాలా చేసింది.
చాలా చేశారు రాధిక, చాలా చేశారు. రాజు రాణి జాకి అంటే అండ్ షీజ్ వీళ్ళందరూ ఆ, అంటే ఈయన పక్కన నటించారని కాకుండా versatile personalities, extraordinary artist.
రాజురాణి జాకి చేసింది. versatile Natural actress Radhika కూడా.
అసలు ఆమ్, కొన్ని కొన్ని టచ్ చేయలేరండి ఎవరు, వాళ్ళు చేయగలిగినవి.
అవును,
అదా అలాంటి ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు. నాకు ఇంకా ఆ, ఎక్కువ పేర్లు జ్ఞాపకం రావడం లేదు కానీ చాలా మంచి ఆర్టిస్టులు, అంటే inborn inborn not moulded born ఆర్టిస్టులు.
inborn అవును, born actors అండి, born actors.
అందులో దాన్ని అఫ్కోర్స్ సావిత్రి గారు వాళ్ళంతా, అంజలీదేవి గారు, అది డిఫరెంట్ generation generation.
అదే different category, different Generation అనుకోండి.
ఈ ఈ ఈయనతో చేసిన వాళ్ళు ఇలా చాలా మ- చాలా మంచి హీరోయిన్స్ పడ్డారండి. ఆయనకు కూడా పోటా పోటీగా చేయగలిగిన చేయగలిగిన వాళ్ళు పడ్డారు.
అవును,
తర్వాత మంచి కాంబినేషన్ క్యారెక్టర్లు కూడా ఆ రాసిన రచయితలు వాళ్ళందరికీ కూడా మనం thanks చెప్పుకోవాలి.
thanks చెప్పాలి.
అలాంటి అద్భుతమైన క్యారెక్టర్లు సృష్టించారు కాబట్టి కదండి ఇప్పుడు వీళ్ళకి పేర్లు వచ్చాయి.
అంతే అంతే.
ఇప్పుడు కొన్ని కొన్ని క్యారెక్టర్లు ఎంత బాగా చేసినా కూడా వాటికి ఇది ఇది ఉండదు.
ఊరు పేరు లేకుండా పోతాయండి
ఆర్టిస్ట్ ఆర్టిస్ట్గా గొప్పగా ఇతనికి పేరు రావచ్చు కానీ సినిమాగా ఆడకపోవచ్చు.
ఆడకపోవచ్చు.
ఉమ్.
అలాంటివి కూడా ఉన్నాయండి, అలాంటి సినిమాలు కూడా.
ఉమ్.
బట్ మీరు ఇందాకలా రైట్లీ నోటెడ్, పదహారేళ్ళు వయసు చేయడం మాత్రం చాలా కష్టమైన క్యారెక్టర్ అండి అది.
అసలు రిస్క్ అండి బాబు. దాని వెనకాల కథ చెప్తే మీరు, నేను నేను ఈ ఇల్లు కట్టిన తర్వాత, మా కోడమ్మకం కట్టిన తర్వాత మా నాన్నగారికి ఒంట్లో బాగాలేదని ఇక్కడే ఉండిపోయాం పాత ఇంట్లోనే. సరే దాన్ని ఆ లోపల అద్దెకిచ్చారు ఈయన. అద్దెకిస్తే ఆ- ఆ- వాడేదో భుజం మీద టవల్ వేసుకొచ్చి విపరీతంగా కలిసి వచ్చి నేను ఇల్లు కొంటాను కూర్చున్నాడు. మా ఆయన ఆయనకేమిటి పాండి బజార్ నుంచి రావడం ఇష్టం లేదు. అందరూ ఎవరో చెప్పారట నార్త్కి వెళ్ళకూడదు సౌత్కి వెళ్ళకూడదు ఏదో చెప్పినట్టున్నారు. ఇవన్నీ కారణాలు, ఆయన రావడం ఇష్టం లేదు ముందు. అందుకని ఆ, మన అది ఇల్లు ఇచ్చే ఇచ్చేస్తే ఇచ్చేద్దాం లేకపోతే అద్దెకిద్దాం ఏదో చెప్తున్నారు. నాకు భయం వచ్చేసింది, అమ్మో మా సొంత కట్టుకుని ఇంత కష్టపడే కష్టపడి కట్టుకునే ఇల్లు మాకు తర్వాత ఆ, ఆ, కొంత అందుకని మిగతావన్నీ వేరు మాకు.
అవును, కార్లు, ఎల్ఐసి ఇవన్నీ తాకట్లు పెట్టి మరీ కొనుంటారు.
మీ తర్వాత ప్రాపర్టీస్, తర్వాత కొనుక్కున్న ఫ్లాట్లు, ఇళ్ళు అవన్నీ వేరండి, అవన్నీ ప్రాపర్టీస్. ఇది మా ప్రాణం పెట్టి మేమిద్దరం ఆ, కష్టపడి కట్టుకున్న ఇల్లు అనమాట.
ఇదొక్కటే ఒక ఎత్తు.
అది అందులో మా అందరు పిల్లలు పైకి వచ్చారు, మా మేనల్లుళ్ళంతా వచ్చి ఉన్నారు అందరు. అందుకని ఆ ఇంటి సెంటిమెంట్ నాకు. ఇది బాబాయ్ ఈయన ఏం చేసేస్తారు అని చెప్పి ఓ- ఓ శ్రావణ శుక్రవారం తెల్లారితే ఆ, శనివారం చాలా మంచిదిట అని చెప్పి ఎవరో ఒక పెద్ద ఆయన చెప్పారు. ఆ రోజు ఏం చేశానంటే వాడు పైన ఖాళీ చేశాడు, వాడికి ఏదో ఇది ఉంది.
పెట్టా బేడ సర్దుకుని పిల్లల్ని తీసుకుని అక్కడికి వెళ్ళిపోయి అక్కడ వంట చేసి మళ్ళీ తీసుకొచ్చి పిల్లల్ని స్కూల్కి దింపి మా మేనల్లుడికి అందరికీ ఇక్కడ క్యారేజ్లో భోజనాలు పెట్టి మళ్ళీ రాత్రికి కూడా అక్కడ అన్నీ ఏర్పాటు చేసి మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. ఇలా ఇలా లేరు, షూటింగ్కి వెళ్ళిపోయారు, అందుకని ధైర్యం చేయగలిగాను అనమాట. సరే అప్పుడు వినాయక చవితి వచ్చింది. చంద్రమోహన్ గారికి వినాయక చవితి అంటే చాలా ఇష్టం. ఇంకే ఫెస్టివల్ చేయరు కానీ దాని అది మటుకు మొత్తం ఆయనే కథ చదివి పూజ చేస్తారు.
అవునా? ఓ ఓకే.
ఆ రోజు అందరికీ భోజనాలు పెడతారు. ఆయన చాలా ఇష్టం అదంతా. ఆ ఒక్క పండగ చాలా తనది, తన పండగ ఆయనకి. సో ఆ రోజు వచ్చారు షూటింగ్ నుంచి, మధ్యలో ఒకరోజు వినాయక చవితి చేసుకున్నానికి వచ్చారు. వచ్చేటోడికి ఆ ఇంట్లో లేరండి, ఇంట్లో ఉన్నారని చెప్తే ఎందుకు వెళ్ళింది ఆ ఇంటికి అసలు అని చెప్పి వచ్చేటోడికి వీళ్ళంతా ఉన్నారు, మా మేనల్లుళ్ళు అందరూ ఉన్నారు. పూజకి అన్నీ రెడీ చేసేసి వంట కూడా చేసి రెడీగా ఉన్నాను నేను. వచ్చి ఏంటిది ఇక్కడ పూజ ఏమిటి అసలు, ఇల్లు ఏమిటి, ఏమిటి నీకేమైంది అని అంటే, మీరేం కేకలేకండి, ఇప్పుడు పూజ అయిన తర్వాత భోజనాలు చేసిన తర్వాత చెప్తానని చెప్పి అయిపోయిన తర్వాత ఏమండి అతను ఖాళీ చేయకుండా ఉన్నాడంటే మన ఇల్లు చేజారిపోతుంది, అందుకని నేను వచ్చేసాను అని చెప్పి కాకమ్మ కబుర్లు చెప్పాను. చెప్తే నా ఇంకోసారి చూసి చెప్పారు, నీకు ఒకటే చెప్తున్నా, ఇప్పుడు నాకు చాలా కష్టతరమైన సినిమా చేస్తున్నా, అందరూ చంద్రమోహన్కి ఇంకా ఇంకా జీవితంలో క్యారెక్టర్లు రావు, హీరో కాడు అని నన్ను ఇండస్ట్రీ అంతా భయపెడుతుంది. అది పదహారేళ్ల వయసు. తమిళ్లో కమల్ హాసన్ నెగ్గుకొచ్చేసాడు చేసి. నాకు చాలా కష్టమని దిగిన తర్వాత తెలిసింది. ఈ సినిమా హిట్ అయిందా మనం ఇంట్లో ఉంటాం, ఉండమా
హిట్ అవ్వకపోతే
వెనక్కి వెళ్ళిపోతాం, ఇప్పుడే చెప్తున్నాను నీకని వార్నింగ్ ఇచ్చారు. నా గుండెలు పగిలిపోయాయి. అయ్య బాబోయ్ అనుకుని, మీరు చెప్తే నమ్మరండి, ఆ ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు, మిగతా వాళ్ళందరూ భార్యలు ఏం పూజ చేశారో నాకు తెలియదు, కానీ ఆ సినిమా హిట్ అవ్వడం కోసం నేను చేసిన వ్రతాలు పూజలు ఎవరు చేయలేదు. లక్కీగా చాలా అద్భుతంగా హిట్ అయింది.
పెద్ద హిట్ కదా!
అది చాలా ఆశ్చర్యం, అది చాలా ఆశ్చర్యం.
మైల్ స్టోన్ మైల్ స్టోన్ కదా!
ఆఖరికి హండ్రెడ్ డేస్ ఫంక్షన్కి అయిన తర్వాత బా కమల్ హాసన్ గారు, బాలచంద్ర గారు వచ్చారు ఆ ఫంక్షన్కి. వచ్చినప్పుడు బాలచంద్ర గారు మాట్లాడుతూ ఇతను చాలా ఆ బొమ్మ వరుస చేశారు ఇంట్లో, ఇతను ఎంత గొప్ప హీరో అంటే కేవలం భాషని అడ్డం పెట్టుకుని తనకి ఎక్కువ సినిమాలు ఉన్నాయి కదా అని వేరే భాషల్లో చేయకపోవడం వల్ల ఇతను ఇంటర్నేషనల్ ఆర్టిస్ట్ కాలేదు, లేకపోతే ఇతను is extraordinary artist అని ఆయన చెప్పారు.
చేశారుగా. అవును. హ్మ్.
తర్వాత కమల్ హాసన్ కావలించుకుని, రే నేను తప్ప ఎవరు చేయలేదని నాకు ఒక నమ్మకం రా, ఈ క్యారెక్టరు అదరగొట్టావు నువ్వు, నాకు ఎంత ఆనందం వేస్తోందని చెప్పి ఆ గట్టిగా కావలించుకుని ఆయన్ని చెప్పారనమాట స్టేజ్ మీద. అండ్ that was actually అన్ని రివార్డ్స్ కన్నా అది పెద్ద రివార్డు రివార్డు.
పెద్ద కదా! ప్యారలల్‌గా ఎవరైతే చేసాడో ఆ యాక్టర్ చెప్ప
అందులో హంచ్ బ్యాక్ ఆఫ్ నాటర్డామ్ అని నవలది, దానిలో ఆ క్యారెక్టర్ని కమల్ హాసన్ మోల్డ్ చేసుకున్నారు.
హ్మ్.
చేసుకుని డైరెక్టర్ కూడా హెల్ప్ అయింది. It was all a different, actually దాన్ని క్రియేట్ చేసిన క్యారెక్టర్ అనమాట. ఒక మంచి అద్భుతమైన నవలని తీసుకుని ఆ నవల నుంచి ఆ క్యారెక్టర్ మటుకు విడిగా తీసి క్రియేట్ చేసుకున్న ఒక అద్భుతమైన క్యారెక్టర్.
అవునండి.
అది చంద్రమోహన్ అల అవలీలగా చేసేసాడు అన్నది that was a great reward to Chandramohan garu.
No, అసలు నోబడి ఎక్స్పెక్టెడ్ అండి. ఎందుకంటే అసలు శ్రీదేవి
అలా కూడా అక్కడ ఏమన్నారంటే, గోచి వేసుకుని హీరో కనబడడం ఏమిటండి, మన హీరోలు తెలుగు హీరోలు ఒక్కళ్ళు కనబడతారు అట్లా?
ఆ, అసలు నెవర్.
మళ్ళీ నీకు సినిమాలు లేవని చెప్పారు, మా ఇంటికి వచ్చి చెప్పారు చాలామంది.
అవునా?
నీకు ఇంకా సినిమాలు రావయ్యా, నువ్వు ఏమి చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు, పోనీ నీకు సినిమాలు లేవా, అప్పటికి చాలా ఉంది చేతిలో, ఎందుకు చేస్తున్నావు, ఆంధ్రదేశంలో అన్గ్లామరస్ హీరో ఉండకూడదు.
అవునండి.
తర్వాత తర్వాత మనకి కొన్ని న్యాచురల్గా తీసే సినిమాలు వచ్చి కొంతమంది వచ్చాయి, కానీ అసలు గ్లామర్ లేని హీరో లేడు అప్పటిదాకా.
వచ్చారు వచ్చారు. అవును.
He broke the record,
He broke the record. He broke the record.
extraordinary. అప్పుడు ఇంతకీ ఏమిటంటే విషయం, నేను నా ఇంట్లో ఉండగలిగా అది దానివల్ల. నా అందుకని నా జీ ఆయన జీవితంలో మైల్ స్టోన్ పదహారేళ్ల వయసు, నా జీవితంలో కూడా మైల్ స్టోన్ అనమాట,
మీ మీ జీవితంలో మైల్ హౌస్ మైల్
మైల్ హౌస్ అది నిజంగానే. ఆ తర్వాత చాలా మా చిన్న పాపను కడుపుతూ ఉండగా అందులో మేము గృహప్రవేశం చేసాం.
చేశారు.
ఆ తర్వాత డెబ్బై ఎనిమిదిలో వచ్చేసాం.
అదేలేండి.
ఆ తర్వాత అన్ని ఆ ఇల్లు చాలా బాగా కట్టారు, బాగా పెట్టుకున్నారు ఆయన, చాలా బాగుండేది. మా మేము చాలా ఏళ్ళు అక్కడ ఉన్నాం.
అవునండి, నాకు తెలుసు, నాకు బాగా గుర్తుంది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.